హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలో ఎన్నికలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఎన్నికల షెడ్యూల్ విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక letestnews అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పుడు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీ ప్రజలు, రాజకీయ పార్టీ నేతలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ మరో వారంలో విడుదల కాబోతున్నట్లు తెలుస్తుంది. లోక్సభతో పాటు వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ తరుణంలో ఈ నెల 13న ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ను రిలీజ్ చేసే ఆలోచనలో ఉంది కేంద్ర ప్రభుత్వం. కాకపోతే 2019లో లోక్సభ ఎన్నికలకు మార్చి 19న షెడ్యూల్ ప్రకటించిన ఈసీ ఏప్రిల్ 11 నుంచి మే 19 వరకు 7 విడతల్లో పోలింగ్ నిర్వహించింది. మే 23న ఫలితాలు ప్రకటించింది. ఇప్పుడు కూడా అదే తరహాలో షెడ్యూల్ విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరో 2 రోజుల్లో అధికారిక ప్రకటన కూడా రానుందని అంటున్నారు. ఇక ఇప్పటికే బీజేపీ లోక్సభకు సంబంధించిన మొదటి విడత అభ్యర్థుల లిస్టును ప్రకటించగా ఏపీలో అధికార ప్రతిపక్ష పార్టీలు సైతం విడతల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తూ వస్తున్నారు. ఇక నోటిఫికేషన్ వచ్చాక పూర్తి స్థాయి అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. చూశారు కండి, మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ 2019లో లోక్సభ ఎన్నికలకు సంబంధించి మార్చి 10వ తారీఖున అయితే షెడ్యూల్ అయితే ప్రకటించింది ఈసీ. అలాగనే ఏప్రిల్ 11 నుంచి 19 వరకు 7 విడతల్లో పోలింగ్ నిర్వహించింది. ఇక మే 23వ తారీఖున అయితే ఫలితాలు అయితే వెల్లడించింది. అయితే ఇప్పుడు కూడా అదే తరహాలో షెడ్యూల్ విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపై అధికార ప్రకటన మరో 2 రోజులు అయితే, అంటే 13వ తారీఖు లోపు మనకైతే అధికార ప్రకటన అయితే రానున్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.